నమస్తే, welcome to Prabhat news. అలిపిరిలోనే వసతి కౌంటర్లు...ఇక బస్సుల్లోనే కొండపైకి లైన్ క్లియర్. తిరుమలకు వచ్చే భక్తుల కోసం టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంటోంది. శ్రీవారి దర్శనంలో ఏఐ సాంకేతికత వినియోగానికి రంగం సిద్ధమైంది. ఇందుకోసం ప్రతి భక్తుడికి శాశ్వత ఐడి ఇవ్వనున్నారు. ఇదే సమయంలో తిరుమల విజన్ రెండు వేల నలభై ఏడు అమలు దిశగా కార్యాచరణ సిద్ధమవుతుంది. అందులో భాగంగా అలిపిరి వద్దే బేస్ క్యాంపు ఏర్పాటుకు నిర్ణయించారు. పదిహేను హెలికాప్టర్ల విస్తీర్ణంలో అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధమయ్యాయి. అలిపిరి వద్దే ప్రైవేటు వాహనాలను నిలిపి ఎలక్ట్రికల్ బస్సుల్లో కొండపైకి తీసుకువెళ్లనున్నారు. అలిపిరి వద్దే వసతితో పాటుగా అన్ని కౌంటర్ల ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది.
అలిపిరి వద్ద బేస్ క్యాంప్ తిరుమలకు వచ్చే భక్తుల కోసం టీటీడీ మరో ప్లాన్ అమలుకు సిద్ధమైంది. అలిపిరి వద్ద బేస్ క్యాంప్ ఏర్పాటుకు ప్రణాళికలు ఖరారయ్యాయి. అలిపిరి వద్దే భక్తులకు వసతితో పాటుగా అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులోకి తెస్తున్నారు. దీని ద్వారా దర్శనం కోసం వెళ్లే భక్తులు అన్ని రకాల సేవలు అలిపిరిలోనే పొందే అవకాశం కలుగుతుంది. తిరుమలలో పెరిగిపోతున్న వాహనాల రద్దీ తగ్గించేందుకు వీలుగా కొత్త ప్రణాళికలు అమలు చేస్తున్నారు. భక్తులకు సౌకర్యాలతో పాటుగా వాహన రద్దీ, కాలుష్యం తగ్గించేలా బేస్ క్యాంపులో సౌకర్యాలు కల్పిస్తున్నారు. సైలెంట్ జోన్లో ఉండాల్సిన తిరుమల కమర్షియల్ జోన్లోకి వెళ్లిపోయింది. తిరుమలలో రోజుకు సగటున అరవై ఎనిమిది వేల మంది భక్తులతో పాటు ఇరవై వేల మంది స్థానికులకు నీటి, విద్యుత్ వనరులు సమకూర్చడం కూడా కష్టంగా మారుతుంది. అన్ని వసతులతో ఏర్పాటు. తిరుమలకు వచ్చే భక్తుల కోసం ప్రధానంగా తిరుమలలో ఏడు వేల ఏడు వందల తొంభై టీటీడీ గదులు, ఒక వెయ్యి నూట ఐదు మఠాల గదులు, ఆరు వేల ఎనిమిది వందల లాకర్లున్నాయి. వీటి ద్వారా కేవలం యాభై ఐదు వేల మందికి మాత్రమే వసతి కల్పించే అవకాశం ఉంటుంది. మిగిలిన భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఈ సవాలును ఎదుర్కోవడం కోసమే టీటీడీ బేస్ క్యాంప్ ప్రాజెక్టుపై ప్రధాన దృష్టి సారించింది. తిరుమల విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా అలిపిరిలో బేస్ క్యాంపును ఏర్పాటు చేయాలని భావించి ప్రత్యేక శ్రద్ధతో ప్రాజెక్టును సిద్ధం చేశారు. దీనికోసం పది నుంచి పదిహేను హెక్టార్ల స్థలాన్ని వినియోగించనున్నారు. గతంలో వివిధ హోటళ్లకు ఇచ్చిన స్థలాన్ని కూడా రద్దు చేసి టీటీడీకే కేటాయించడంతో బేస్ క్యాంపుకు లైన్ క్లియర్ అయింది. ఇటీవల టీడీపీ టీటీడీపై సమీక్షలో ఈ బేస్ క్యాంపు ఏర్పాటుపై సీఎం చంద్రబాబు నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఇక పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. బేస్ క్యాంప్లో ఏముంటాయి? ఇరవై ఐదు వేల మంది భక్తులకు సకల సౌకర్యాలతో వసతి కల్పించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేశారు. వివిధ ప్రాంతాల నుంచి తిరుపతికి చేరే ప్రైవేటు వాహనాలను ఈ బేస్ క్యాంపుకు మళ్లించి వాటిలో వచ్చిన భక్తులను టీటీడీ, ఏపీఎస్ఆర్టీసీ ఎలక్ట్రికల్ బస్సుల ద్వారా తిరుమలకు పంపేందుకు ప్రత్యేక కేంద్రం, మోడల్ ట్రాన్స్ఫర్ టెర్మినల్ ఏర్పాటు చేస్తారు.
భక్తులు విశ్రాంతి తీసుకునేందుకు, స్నానాలు చేసేందుకు భోజనం హాళ్లు, లాకర్లు వంటి సదుపాయాలు కల్పిస్తారు. ఇక భక్తులకు వసతి కేటాయింపు కార్యాలయాలతో పాటు వివిధ రకాల కౌంటర్లను ఇక్కడ ఏర్పాటు చేస్తారు. మ్యూజియం, కళా ప్రదర్శన కేంద్రం ఆధ్యాత్మికతను పెంచేలా వివిధ రకాల ఏర్పాటు చే ఉంటాయి. కొండపై వాహన కాలుష్యం తగ్గించడంతో పాటు నీటి, విద్యుత్ వినియోగాన్ని సమర్థంగా నిర్వహించే అవకాశం కలుగుతుంది. ట్రాఫిక్ సమస్య పరిష్కారం కానుంది. దీంతో సాధ్యమైనంత త్వరగా ఈ బేస్ క్యాంప్ అందుబాటులోకి తెచ్చేలా ప్రయత్నాలు సాగుతున్నాయి.